మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో ఎన్ఎస్యుఐ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ ఫలాలు, వాటిపై ప్రజల సంతృప్తి, ఇంకా చేయవలసిన కార్యక్రమాలపై Congress party Telangana incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్లు ప్రజల యొక్క సూచనలు తీసుకునేందుకు చేస్తున్నటువంటి జనహిత పాదయాత్రపై ఏబీవీపీ, బీజేపీ నాయకులు అసంబద్ధ ప్రేలాపనలు చేస్తున్నారు. ఇలా నోరు పారేసుకుంటే చూస్తూ ఊరుకోం, తగుబుద్ధి చెబుతాం. రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతుందని, ప్రజాప్రభుత్వం ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువస్తూ ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తుందని అన్నారు. పాదయాత్రలో ప్రజాప్రతినిధులు పాల్గొంటే వారిపైన ప్రేలాపనలు చేస్తున్నటువంటి నాయకులు సోయలో ఉండి మాట్లాడితే బాగుంటుంది. రాష్ట్రంలో అభివృద్ధి చూసి ఇంకా అభివృద్ధి కోసం సూచనలు చేయాలి గాని అభివృద్ధికి అడ్డంకులు సృష్టిస్తే ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని అన్నారు.
Youth Congress, Congress party, Congress party.
భోజన గారి నాయకత్వం, భోజన గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఖబర్దార్.
గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో telangana కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయిన menakshi natarajan గారు మరియు పిసిసి చీఫ్ అయిన మహేష్ కుమార్ గౌడ్ గారు జర చేస్తున్న జనహిత పాదయాత్రని మీరందరికీ తెలిసిన విషయమే. ఈ జనహిత పాదయాత్రకి వస్తున్న మంచి రెస్పాన్స్ చూసి కొంతమంది ఏబీపీ నాయకులు, బీజేపీ నాయకులు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిన్ననే ఒక ఏబీపీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కార్యదర్శి అయిన రాంబాబు అనే వ్యక్తి ఏమేమో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మేము మేము మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఆయనకి నోరుందనే విషయం నాకు తెలుసు, కానీ నీకు దిమాకు ఉంది, దిమాక్ అయితే లేదనే విషయం కూడా నాకు ఇప్పుడే తెలిసింది. ఏమంటున్నాడంటే రాష్ట్ర నాయకులని, మంత్రులని, ఎమ్మెల్యేలని మరియు ప్రజా ప్రజాపతుల ప్రతినిధులని వేసుకొని తిరుగుతున్నారు అని అంటున్నాడు. ఓ ప్రజల దగ్గరికి పోయినప్పుడు ఒక సమస్య ప్రజలు చెప్తే ఉంటే ఆ సమస్య తీసేదేవారు? ప్రజాప్రతినిధులే కదా. మరి ప్రజాప్రతినిధులను తీసుకోకుండా నిన్ను తీసుకొని తిరుగుమంటావా? ఇంకంటావు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీ బీజేపీ గవర్నమెంట్ వెయ్యికి పైన గ్యాస్ సిలిండర్ రేట్ పెంచితే ఐదు వందల రూపాయలు తీసుకొచ్చింది మా కాంగ్రెస్ పార్టీ. చెప్పిన విషయాలే కాదు, చెప్పని విషయాలు చెప్తే చెప్పని విషయాలు కూడా చేసింది మా కాంగ్రెస్ పార్టీ. బియ్యం ఫ్రీగా ఇచ్చింది మా కాంగ్రెస్ పార్టీ. ఇంకంటున్నావు విద్యార్థులకు ఏం చేస్తున్నావు అని గుర్తులేదా? తెలంగాణ రాష్ట్రంలో కాస్మెటిక్ ఛార్జ్ ఇక రెసిడెన్సీ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలు ఇంటి వంటల్ని మర్చిపోవాలని చెప్పేసి మా కాంగ్రెస్ గవర్నమెంట్ కాస్మెటిక్ ఛార్జెస్ ఎంతో పెంచింది. మీ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలలో చూపెట్టండి, అంత అంతడం ఎక్కడ ఉందా? ఆ కాస్మెటిక్ ఛార్జ్ ఎక్కడ పెంచిందా? అదే కాకుండా రెసిడెన్షియల్ స్కూల్స్ పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళొద్దు, దానికన్నా మంచి విద్యని మనం గవర్నమెంట్ స్కూల్స్ ఇవ్వాలని చెప్పేసి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఓపెన్ చేసింది. మీ బీజేపీ గవర్నమెంట్ ఉన్న ఏదైనా రాష్ట్రంలో చూపెట్టండి, అలాగే ఎక్కడ ఉందా? మీ ఏబీపీ వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేది. మీ ప్రజ ఏదైనా విద్యార్థికి సమస్య వస్తే ఆ సమస్యని పెద్దగా చేసి లెక్చరర్ల దగ్గరనో కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గరనో అప్పుడు పోయి సమస్యను మేము ఇక్కడ నుంచి ఆపేస్తాం, మాకేంటిది అని అడుక్కునే వాళ్ళు మీ ఏబీపీ వాళ్ళు.
విద్యార్థి సమస్యలను విద్యార్థి సమస్యలను మీరు పైసలు లేక చేసి చేసుకునే వాళ్ళు మీ ఏబీపీ వాళ్ళు. ప్రతిరోజు కాలేజీల దగ్గర పోయి వసూలు చేసుకునే వాళ్ళు మీ ఏబీపీ వాళ్ళు. మా కాంగ్రెస్ పార్టీ గురించి మీరు మాట్లాడే అంత వచ్చిందా? మేము చెప్తున్నాం, మా ప్రజా ప్రతినిధులు, మా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వెడ్మ బొజ్జు గారు నాయకత్వంలో మేము ఎంతో అయిన ప్రజా ఏంటి ప్రతినిధి, ఒక ఇందిరమ్మ ఇంట్లో ఉండి గెలిచి ప్రజలలో ఉంటున్నాడు. మా రాష్ట్ర నాయకులు ఒక పేదింటి నుంచి ఎన్ఎస్యు రాష్ట్ర నాయకులైన వీళ్ళు ప్రజా ప్రతినిధులు, వీళ్ళని పెట్టుకొని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరుగుతున్నారు. ఇంకా అంటున్నారు ఏమని, ఆ ప్రజలలో పోతున్నారు అవి ఇవి అని చెప్పేసి. మీ రాష్ట్ర నాయ మీ బీజేపీ నుంచి వచ్చిన రాష్ట్ర ఇన్ఛార్జ్లు ఏదో ఏ రోజైనా ఏంటి telangana గడ్డ పైన నడిచారా? telangana గడ్డ ప్రజలలో కలిసారా? మా రాష్ట్ర నాయకులు telangana గడ్డ పైన నడిచారు, రాష్ట్ర ఇక్కడ ప్రజల చేతులు పట్టుకున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు, ఆ సమస్యలు తీర్స్తారు. ఇంకా మీ ఫీజు రియంబర్స్మెంట్ గురించి అంటున్నారు. ఓకే, ఆ ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాకు తెలిసిన విషయమే, అది మా గవర్నమెంట్ లో కాదు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పది సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ అలాగే ఆగింది. Fee reimbursement time to time ఎప్పుడు పడేది? టూ కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ లో అప్పుడు అప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే ఫీజు రియంబర్స్ పడింది. ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు మేము డెఫినెట్ గా మేమే మళ్ళీ మేము ఫీజు రియంబర్స్మెంట్ వేస్తాం. మీ జే బీజేపీ లెక్క చెప్పుడు మాటలు చెప్పి ఏదో డెవలప్మెంట్ చూపెట్టకుండా ఉండు కాదు, డెవలప్మెంట్ చేస్తే అది మా కాంగ్రెస్ గవర్నమెంటే చేస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు ప్రజలతోనే ఉంటుంది. మీకు చెప్తున్నాం వినండి, ఖబర్దార్. మళ్ళీ ఒకసారి ఏబీపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే మంచిగా ఉండదు. కాంగ్రెస్ పార్టీ విద్యార్థులకు పెద్ద బీట్ వేస్తుంది ప్రతిసారి. ఇప్పుడు యాత్రలో విద్యార్థులతోని స్పెషల్ గా మాట్లాడింది. మళ్ళీ ఒకసారి మీరు మా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి ఇట్లా మాట్లాడారనుకో బాగుండదని చెప్తున్నాను.